తీసానండి. అయితే కొంచెం నెట్వర్క్ ప్రాబ్లం వల్ల నేను లైవ్ కొంచెం కట్ అయింది, నేను ముందు మాట్లాడలేకపోయాను. సో ఇప్పుడు ఓకే, లైవ్ అంతా కూడా బాగా వస్తుంది. నెట్వర్క్ ఉండే ఏరియాలోకి వచ్చాను. సో మొత్తానికైతే లైవ్ చూస్తున్న మీ అందరికి కూడా ధన్యవాదాలు అని చెప్తున్నాను. సో చాలామంది కూడా ఈరోజు అడుగుతున్నటువంటి అంశంపైనే లైవ్ తీద్దామని చెప్పేసి నేను లైవ్లోకి రావడం జరిగింది. సో నేను పోస్ట్ కూడా పెట్టాను పొద్దున్న మార్నింగ్. అది ఆ పోస్ట్ పెట్టడం వల్ల చాలామంది కూడా రెస్పాండ్ అయ్యారు. సో వీటి గురించి అడగమని చెప్పి వారు లైవ్ పెట్టడం జరిగింది. అవేంటనేది చూద్దాం. మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర రాజధానిగా అమరావతి అయితే ఉంటుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేయడం జరిగింది. సో అమరావతి రాజధాని అయితే మరి తర్వాత కర్నూలు హైకోర్టు వస్తుందా అన్నది ఇప్పుడు చాలా ఆసక్తికరంగా మారినటువంటి అంశం. సో కర్నూలులో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కొలువు తీరనుందా అంటే ప్రస్తుతానికైతే సందేహం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ టీడీపీ అధినేత చాలా స్పష్టంగా చెప్పారు, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి, మూడు రాజధానులంటూ మేము ఆటలాడడం, సో అమరావతి రాజధానిగా ఉండబోతుందని వారు స్పష్టం చేశారు. మరి కర్నూలుకు ఇచ్చినటువంటి వాగ్దానం ఎలా నెరవేరుస్తారు వారు అంటే రెండు వేల పంతొమ్మిది ప్రారంభంలో వారు కర్నూలులో నేనే హైకోర్టు పెడదామనుకున్నాను, సో దాన్ని వైసీపీ పార్టీ ఇట్లా చేస్తుంది, నా ఐడియా నా ఫ్యా నా ఆలోచనను వారు కాపీ కొట్టారని చెప్పారు. సో మరి ఇప్పుడు వారు ఆ మాట నిలుపుకుంటారా? అసలు కర్నూలులో హైకోర్టు ఎందుకు రావాలి? ఈ కర్నూలుకు హైకోర్టు రావడానికి ఉన్నటువంటి సంబంధం ఏంటి? ఎందుకు రాయలసీమ వారు కర్నూలు హైకోర్టు ఉండాలని చెప్పేసి గట్టిగా పట్టుబడుతున్నారు, వాటి గురించి అడుగుతున్నారు. సో మొత్తానికైతే ఇక్కడ రాయలసీమలో యాభై రెండు మంది ఎమ్మెల్యేల్లో టీడీపీ కూటమికి ఈసారి భారీగా రాయలసీమ ప్రజలు ఓట్లేశారని చెప్పొచ్చు. నలభై ఐదు స్థానాల్లో ఇక్కడ కూటమి విజయం సాధించింది. యాభై రెండు అసెంబ్లీ స్థానాలు ఉంటే అందులో నలభై ఐదు స్థానాల్లో టీడీపీ కూటమి ఘన విజయం సాధించడం జరిగింది. సో దీన్ని చూస్తే అర్థమవుతుంది టీడీపీకి రాయలసీమ వ్యాప్తంగా ఎంత పవర్ ఇచ్చిందో. సో మరి రాయలసీమ ప్రజలు ఎందుకు హైకోర్టు కోరుకుంటున్నారు కర్నూలులో? కర్నూలులో హైకోర్టు అనే టాపిక్ ఇప్పుడు ఎందుకు వస్తుంది అనే అంశం ఈరోజు మనం చర్చించుకుందాం. సో మొత్తానికైతే కర్నూలులో హైకోర్టు ఎందుకు రావాలి అంటే మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉమ్మడి మద్రాసు ప్రెసిడెన్సీలో ఉన్నప్పుడు డివైడ్ అయ్యింది. సో డివైడ్ అయ్యేటప్పుడు వచ్చేసేసి ఆంధ్ర రాయలసీమ నాయకుల మధ్య అప్పుడు ఒక ఒప్పందం జరిగింది. దాన్ని శ్రీబాగ్ ఒప్పందం అని చెప్పి చెప్తారు. ఆ ఒప్పందం సారాంశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో రాయలసీమ కలిసి ఉండాలంటే వారు కొన్ని ఒప్పందాలు చేసుకున్నారు. మొదటి ఏంటంటే ఎక్కువగా విద్యాలయాలు రాయలసీమలో కట్టాలి, తర్వాత వచ్చేసి వాటర్ ప్రాజెక్ట్స్ ఎక్కువ రాయలసీమలో ఉండాలి, అలాగే రాజధాని రాయలసీమలో ఉండాలి, అదొక పాయింట్ అప్పుడు. లేదా రాజధాని లేకోకుంటే హైకోర్టు అన్న ఇక్కడ ఉండాలి అని చెప్పేసి వారు అలా మాట్లాడుకోవడం జరిగింది. సో ఇక ఆంధ్ర రాష్ట్రం అయితే పంతొమ్మిది వందల యాభై మూడులో ఏర్పాటు జరగడం జరిగింది. సో అప్పుడు మన రాజధాని వచ్చేసి కర్నూలు, అప్పుడు హైకోర్టు వచ్చేసి గుంటూరులో ఉండేది. సో శ్రీబాగ్ ఒడంబడి ఒప్పందం ప్రకారం కర్నూలులో వచ్చేసేసి హైకోర్టు నిర్మించాలని చెప్పేసి వారు కోరుతూ ఉండడం జరుగుతుంది. సో ఆంధ్ర రాష్ట్రానికి మొదటి రాజధాని కర్నూలు. సో అలాగే హైకోర్టు ఉన్నది గుంటూరులో ఉన్నది. ఇక పంతొమ్మిది వందల యాభై ఆరులో మనం తెలంగాణతో కలిసి వెళ్ళేటప్పుడు హైదరాబాద్లో హైకోర్టు మొత్తం ఒకే రాజధానిగా ఉండేది మనందరికి కూడా. సో అప్పుడు వచ్చేసేసి రాయలసీమ వారికి ముఖ్యమంత్రి పదవి ఇవ్వడం ప్రారంభించారు, అంటే పవర్ ఆఫ్ అట్రాక్షన్. సో ఆ విధంగా రాయలసీమ వారికి వారు ముఖ్యమంత్రి పదవులు ఇస్తూ వచ్చేవారు. సో ఇప్పుడు ప్రజెంట్ ఏమైపోయిందంటే రాజధాని వచ్చేసి అమరావతి అంటున్నారు. ఓకే, మరి అమరావతి రాజధాని అయితే హైకోర్టు కర్నూలులో ఉంటుందా ఉండదా అన్నది ఇప్పుడు చాలా ఆసక్తికరంగా మారినటువంటి అంశం. సో దీనిపైన టీడీపీ ఎట్లా స్పందిస్తుంది అనేది చూడాలి. సో ఇక మనం ఇంకొక అంశం మాట్లాడుకుంటే టీడీపీ ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత క్యాబినెట్ చాలా సంచలన నిర్ణయాలు తీసుకుందని చెప్పొచ్చు. ఏదైతే వారు గెలుపు కోసం ఉచిత హామీలు ప్రకటించారో అవన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటిగా అమలు అమలు చేసే విధంగా వారు ప్రయత్నిస్తున్నారు. సో వారు ఇచ్చినటువంటి ఉచిత హామీలు ఏంటంటే ముందుగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ప్రయాణం. సో ఇది వచ్చేసి పక్క కర్ణాటక రాష్ట్రంలో ఉంది. సో అలాగే తమిళనాడు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కూడా దిగ్విజయంగా సాగుతుంది. సో దీన్ని ఏపీలో వారు ప్రవేశపెట్టబోతున్నట్లు ప్రకటించడం జరిగింది. అంటే ఇకపైన ఆంధ్రప్రదేశ్లో మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం అన్నది కలుగుతుందని చెప్పేసి చెప్తూ ఉండడం టీడీపీ పార్టీ. సో ఇంకా నెక్స్ట్ ఇంకొకటి మనం చూసుకున్నట్లయితే ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళకి, పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి ప్రతి ఒక్క మహిళకి వెయ్యి ఐదు వందలు ఇవ ఇస్తామని చెప్పి వారు ప్రకటించడం. సో అది కూడా ఒక విధంగా ఆ పార్టీకి చేయూతనిచ్చింది. సో ఇక నెక్స్ట్ సిలిండర్లు, మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్తూ ఉన్నారు. సో వారు మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్తున్నారు కాబట్టి ఆ ప్రభావం కూడా కొంతమేర ఉండొచ్చు. సో ఇంకా మరి చూడాలి ఏపీలో ఎంత మేరకు ఓకే అవుతుంది, ఎంత మేరకు సక్సెస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి. సో they మొత్తానికైతే ఏపీ హామీలన్నీ కూడా దేశవ్యాప్తంగా చాలా పేరు సంపాదించుకున్నాయని చెప్పొచ్చు. సో మరి అయితే పెన్షన్ పెంచుతామని చెప్పారు కదా మూడు వేలు, ఆ పెన్షన్ పెంచడం అన్నది వారు ప్రారంభించారు. సో అదొక గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. ఆ అంశంలో వారు మొదటి ఐదు సంతకాలు అదొకటి సంతకం పెట్టారు. సో లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీరు సపోర్ట్ చేయండి. ముందు మన ఛానల్ చూడండి, విజిట్ చేయండి, మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. సో మీరందరూ కూడా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. దాదాపు తొంభై ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్స్ మన ఛానల్కి వచ్చారు. సో అదంతా కూడా మీరు సపోర్ట్ చేయడం వల్లనే. సో లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. సో ఇక వైసీపీ తక్షణ కర్తవ్యం ఏంటి, ఎలా ఉండబోతుంది వైసీపీ పార్టీ తన రాజకీయ ప్రయాణాన్ని ఎలా సాగించబోతుంది అన్నది కూడా చాలా ఆసక్తికరంగా మారినటువంటి అంశం. సో ఇక చూడాలి మరి వైసీపీ పార్టీ ఎంత మేరకు తన ప్రభావాన్ని ఏపీ రాజకీయాల్లో చూపిస్తుందని. సో లైవ్లో కామెంట్ పెట్టినారు, అందరికి కూడా ధన్యవాదాలు. సో లైవ్లో కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much. So ఒక పోస్ట్ పోల్ పెడతాను ఇక్కడ, దాన్ని మీకు పాల్పంచుకోండి. పోస్ట్ పోల్ లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా. సో పోల్ అయితే పెట్టాను, లైవ్ చూస్తున్న అందరూ కూడా మీరు ఓటింగ్ పోల్లో పాల్పంచుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో పోల్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో పవర్ఫుల్ మినిస్టర్ ఎవరు అని చెప్పేసి ఒక పోల్ పెట్టాను. సో లైవ్ చూస్తున్న మీరందరూ కూడా పవర్ఫుల్ మినిస్టర్ ఎవరు అని చెప్పేసి మీరు పోల్లో పంచుకోవాల్సిందిగా, మీ ఓటింగ్ వేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను.
సో పోలింగ్ వచ్చేసేసి నారా లోకేష్ గారు అని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ పోలింగ్ వస్తుంది. సో చూడాలి మరి. సో లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా పోలింగ్లో మీరందరూ పాలు పంచుకోవాల్సింది మిమ్మల్ని మరో మరి మరి రిక్వెస్ట్గా కోరుకుంటున్నాను. సో లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు అభ్యంతరాలు ఏమన్నట్టు మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా కామెంట్లో వస్తున్నారు, హాయ్ ఓకే. కామెంట్ పెట్టిన వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, కామెంట్ పెట్టే వాళ్ళు మీ ఊరి పేరు కూడా పెట్టవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో అంటే నా వీడియో ఎంతవరకు పోతుందో తెలుసుకుందాం అన్న ఉద్దేశంతో కామెంట్ పెట్టేవాళ్ళు మీ ఊరి పేరు కూడా పెట్టవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో ఇక్కడ కామెంట్స్ వచ్చాయో చూద్దాం ఒకసారి. రాజు నెల్లూరు, హాయ్ అన్న. హాయ్ రాజు గారు, మీకు కూడా. అన్న సోమిరెడ్డి గారికి మినిస్ట్రీ ఇవ్వలేదు, సోమిరెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వలేదని చెప్పేసి రాము గారు అడుగుతున్నారు. మరి సీనియర్ నాయకుడు కూడా ఆయన టీడీపీలో, మరి ఎందుకు ఆయనకి ఇవ్వలేదన్నది చాలా ఆసక్తికరంగా ఉన్నటువంటి అంశం. సో మరి చూడాలి ఎంత మేరకు నెల్లూరులో సోమిరెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వలేదని చెప్పేసి చాలామంది కూడా బాధపడుతున్నట్టున్నారు. సో సీనియర్ నాయకుడు ఆయన కూడా, సో అంటే ఐదు సార్లు ఓడిపోయారు, ఇప్పుడు గెలిచారు కాబట్టి ఆయనకు ఇంకా కొత్త యువతరానికి ఇవ్వాలని చెప్పేసి బాబు గారి ఆలోచన ఉండొచ్చు. సో ఇక పోలవరం పనుల్లో కూడా చాలా ఆసక్తికరమైనటువంటి సందర్భాలు చోటు చేసుకుంటున్నాయి. అంటే పోలవరం కూడా అత్యంత తొందరగా నిర్మితం అవబోతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే పోలవరం ప్రాజెక్టు కోసం చాలా ఏపీ ఎదురు చూస్తుంది. సో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జీవనాడైనటువంటి పోలవరం ప్రాజెక్టు తొందరగా పూర్తి చేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు సోమవారం పోలవరం అనే కార్యక్రమాన్ని మళ్ళీ తీసుకొని వచ్చారు. సో జనరంజకమైనటువంటి పాలన ఏపీలో జరగబోతుంది. ఈ పాలనలో ఖచ్చితంగా ఆయన తన మార్కు వేసుకోబోతున్నారు. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చినటువంటి శాఖ అన్నది మనం చూసుకున్నట్లయితే ఏపీ మంత్రుల్లో చాలా కీలకమైనటువంటిది హోంశాఖ. మరి హోంశాఖ ఎందుకు వంగలపూడి అనిత గారికి ఇచ్చారు, శాఖ ఎందుకు పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వలేదు అన్నది ఇప్పుడు చాలా హాట్ టాపిక్గా ఉంది. సో ఇక్కడ వంగలపూడి అనిత గారికి హోంమంత్రి ఇవ్వడం అన్నది శుభ పరిమాణంగా చెప్పొచ్చు, శుభ పరిణామంగా. ఎందుకంటే ఆవిడ పార్టీ కోసం చాలా కష్టపడ్డారు. సో రాష్ట్ర హోంమంత్రి అన్ని అర్హతలు కూడా ఆవిడకున్నాయి. సో ఇక్కడ మరి పవన్ కళ్యాణ్ గారికి హోంమంత్రి ఇవ్వకుండా గ్రామీణాభివృద్ధి, తర్వాత పంచాయతీరాజ్, అటవీ శాఖ ఇవన్నీ ఇవ్వడం వెనుక ఆంతర్యం ఏంటంటే, ఇక్కడ హోంమంత్రి పదవి ఎందుకు పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వలేదంటే, పవన్ కళ్యాణ్ గారికి ఇస్తే అంటే కొన్ని వర్గాలు చర్చించుకున్నటువంటిది మీ అభి వారి అభిప్రాయంగా చెప్తున్నాను. సో ఇక్కడ లోకేష్ గారు డౌన్ అయిపోతారు, డిప్యూటీ సీఎం ఒకటి, తర్వాత హోమ్ మినిస్టర్ ఒకటి, ఈ రెండు పవర్ఫుల్ పోస్టులు పవన్ కళ్యాణ్ గారికి ఇస్తే కూటమిలో వచ్చేసి నెంబర్ టూ పవన్ కళ్యాణ్ గారే ఉన్నారు. సో ఇక అట్రాక్షన్ కూడా ఎక్కువ, మీడియా ఫోకస్ అంతా కూడా పవన్ కళ్యాణ్ గారిపైనే పడుతుంది అనే ఒక ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు అలెక్ట్ అయిపోయి వంగలపూడి అనిత గారికి హోంమంత్రి పదవి ఇవ్వడం జరిగింది అని చెప్పేసి కొన్ని వర్గాల అభిప్రాయం. సో అందులో ఎంతవరకు నిజం ఉన్నది మనకి తెలియదు. సో ఇక మనం చూసుకున్నట్లయితే ఏపీలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు అన్నీ కూడా ఈసారి టీడీపీ వైసీపీ మళ్ళీ భాస్కర్ గౌడ హాయ్ రా అని పెట్టారు ఎవరో మరి. హాయ్ భాస్కర్. భాస్కర్ ಹೊಸೂರ್ ತಾನೇ ನೀನು? ನೀನೇನಾ ಭಾಸ್ಕರ್, ಇಲ್ಲ ಬೇರೆನಾ? హలో భాస్కర్. భాస్కర్ గారు, మీ ఊరు ఏదో కొంచెం మీరు నా కామెంట్ రూపంలో పెడతారా? ఎస్ ఎస్ భాస్కర్, ಏನು ಮಾಡ್ತಾ ಇದೀಯಾ? Who are you? Okay, బాగున్నాను. లేదు, ಇಲ್ಲ, ನಾನು ಊರಿಗೆ ಬಂದೆ. ಊರಿಗೆ ಬಂದಿದ್ದೀನಿ ಭಾಸ್ಕರ್. ತಿಂದ ಊಟ? ಏನು ಮಾಡ್ತಾ ಇದೀಯಾ? <laughs> ಅರ್ಥ ಆಯ್ತು. ಇಲ್ಲ, ಈಗೇನು ಮಾಡ್ತಾ ಇದೀಯಾ ಅಂತ ಕೇಳಿದೆ. ಊಟ ಊಟ ಏನು ಮಾಡಿದೆ ಅಂತ ಕೇಳಿದೆ. సరే, లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you అండి. చాలామంది కూడా కామెంట్స్ పెడుతున్నారు. సో వారందరికి కూడా ధన్యవాదాలు. సో ఇక మనం చర్చించుకున్నటువంటి అంశం లేకొద్దాం. నేను ఇక్కడ ఒక పోస్ట్ పోల్ పెట్టాను చూడండి. దాంట్లో వెంట్ మ్యారేజ్ ఎప్పుడు, యావగా ಯಾವಾಗ భాస్కర్? ఓకే భాస్కర్, టుడే ಇವತ್ತಾ ನಿನಗ ಮದುವೆ ಗಂಡ ಇನ್ನ ಮೆಸೇಜ್ ನೋ ಲೈವ್ ನೋಡ್ತಾವನಾ ಮದುವೆ ಬಿಟ್ಬಿಟ್ಟು? హలో, ఇక్కడ గోవిందరావు గారు కూడా నమస్తే పెట్టారు. నమస్తే గోవిందరావు గారు. Okay, continue your videos.
ఓకే. ಸರಿ ಭಾಸ್ಕರ್, ನಿನ್ನ నెంబర్ ನನಗೆ ಕಳಿಸ್ತೀಯಾ? ನಂದು ಮೊಬೈಲ್ ಒಂದು ಕಳ್ಕೊಂಬಿಟ್ಟೆ ಒಂದು. ಹ್ಞೂ ವಾಟ್ಸಪ್ ನ ನೀನೇ ಒಂದು ಹಾಯ್ ಅಂತ ಮಾಡು. ನನ್ನ ನಂಬರು ಮಿಸ್ ಆಗ್ಬಿಡ್ತು. ನಿನ್ನ ನಂಬರ್ ನಂದು ಹೊಸ ಮೊಬೈಲ್ ತಗೊಂಡಿದೆ, ಅಲೋ ಹಳೆ ಮೊಬೈಲ್ ಹೋಗ್ಬಿಡ್ತು. ಸೊ ಅದರಿಂದ ಹೊಸ ಮೊಬೈಲ್ ತಗೊಂಡಿದೆ. ಸೊ ನಿನ್ನ ನಂಬರ್ ವಾಟ್ಸಪ್ಪಲ್ಲಿ ಕಳಿಸ್ತೀಯಾ? ಕಳ್ಸಂಗೆ. ಸರಿ, ಕಳಿಸ್ತೀಯ ತಾನೇ? నమస్తే అండి గోవిందరావు గారు, ఎలా ఉన్నారు? సో లైవ్ ఓకే భాస్కర్, కలుసు. హాయ్ ಅಂತ ಕಳಿಸು ವಾಟ್ಸಪ್ಪಾಗಿ, ನಾನು ಬೆಳಿಗ್ಗೆ ಮಾಡ್ತೀನಿ. ಹಾಂ. సో ఇక్కడ ఒక పోస్ట్ పోల్ పెట్టానండి నేను, ఆంధ్రప్రదేశ్ మంత్రుల్లో పవర్ఫుల్ మంత్రి ఎవరు అని చెప్పేసి. సో సెవెంటీ వన్ పర్సెంట్ కూడా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అని వచ్చింది. ఓకే, ట్వంటీ వన్ పర్సెంట్ మాత్రం నారా లోకేష్ గారు అని వచ్చింది. సో ఓకే అండి, లైవ్లో పార్టిసిపేట్ చేసిన అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో నేను ఇంకా మార్నింగ్ మీకు లైవ్లో అందుబాటులో వస్తాను. సో మన ఛానల్ మొదటి టైం చూస్తున్నటువంటి వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. సో మన ఛానల్కి ఇప్పటి వరకు దాదాపు తొంభై ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. సో ఇదంతా కూడా మీరు సపోర్ట్ చేయడం వల్లనే. సో ఇక మనకు హండ్రెడ్కే వచ్చిందంటే మనకి మన ఛానల్కి ఖచ్చితంగా సిల్వర్ బటన్ వస్తుంది. సో లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో ఇక ఓటింగ్ పర్సెంట్ చూస్తే ఆంధ్రప్రదేశ్ మంత్రుల్లో పవర్ఫుల్ మినిస్టర్స్ ఎవరు అని చెప్పేసి నేను పెట్టడం జరిగింది. సో దానికి seventy five percent Pawan Kalyan గారు, ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నారా లోకేష్ గారు వచ్చారు. పోలింగ్లో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో అలాగే కామెంట్ పెట్టిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అందరికి కూడా. Thank you so much. So live చూస్తున్న మీ అందరికి కూడా thank you అండి. సో చాలామంది కూడా కామెంట్స్లో అడుగుతున్నారు క్వశ్చన్స్. సో వాటి అందరికి కూడా నేను రెస్పాండ్ ఇస్తాను. సో టుమారో నేను మార్నింగ్ ఒక లైవ్ పెడతాను ఖచ్చితంగా. మీరు అడిగినటువంటి ఇంకా కొన్ని అంశాలు కూడా చాలా అడిగారు. సో వాటన్నిటి గురించి కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం టుమారో. ఓకే అండి, నమస్తే.